ఈ సినిమా ఆ, తర్వాత తమిళ మీడియాలో మీ పెళ్లి గురించి హాట్ టాపిక్ అయింది.
నా పెళ్లి గురించా?
సో అంటే డిస్కషన్స్ చాలా ఎక్కువ అయ్యాయి
ఎవరితో? అవునా? ఏ నాకేం తెలియదు సార్, எனக்கே என்ன நடக்குது మీడియాలో అంతే.
సోషల్ మీడియాలో. సోషల్ యా
ఎప్పుడు చూసినా నన్ను చూస్తే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అని అడుగుతారు. నేను ఏం చెప్పాలి?
కానీ కానీ ఈ సినిమా చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనిపించిందా, చేసుకోవద్దనిపించిందా?
వీళ్ళిద్దరూ చాలా నన్ను ట్రై చేస్తారు, డైరెక్టరు హీరో ఇద్దరు.
ప్రాపర్గా చెప్పండి.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, లేదు లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోవడం చాలా మంచిది అని చెప్ అని నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారన్న, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే. ఓకే.
ఆ, చాలా ట్రై చేస్తారు అందరూ. They are very pro marriage. So దాని గురించి ఇలా మాట్లాడితే, లేదు నిత్య ఇది చాలా మంచి విషయం, లేదు నువ్వు చేసుకోవాలి అని కన్విన్స్ చేస్తారు నన్ను. కానీ I'm not convinced.
పెళ్లిపై మీ అభిప్రాయం ఏంటి?
పెళ్ళి పైన ఎందుకండి ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి, ఈ పెళ్ళి గోల ఏంటి అందరికీ?
విజయ్ గారు,
విజయ్.
ప్లీజ్ అందరూ కూడా Sir
Vijay Sethupathi గారు, hi.
Yes sir, hi.
Madam గురించి మాత్రమే అడగరా?
So
No personal questions please.
Thalaiva Thalaivi last Sunday నేను చూశాను సినిమా. మీరిద్దరు కొట్టుకుంటుంటే విపరీతంగా ఎంజాయ్ చేశా ఆన్ స్క్రీన్లో. సో అంత గట్టిగా నిజంగా కొట్టుకున్నట్టు అనిపించింది. ఆన్ సెట్లో మీరు ఏమైనా సఫర్ అయ్యారు, ఇంజూర్ అయ్యారా అని?
Yeah, she hit that that she throw that.
Sir, you said it didn't hit hurt you.
No, but seriously, అంటే ఇంకా ఒక ఫైట్ ఉంది అందులో, ఇక్కడ బ్లడ్ వచ్చింది నాకు. I told you, right? Yes.
Okay, Nithya Menen గారు, ఆ, మీరు బాబా భాస్కర్ మాస్టర్తో అదే ముత్తల పొట్ట- అదే ఇది తెలుగు వెర్షన్ తమిళ సాంగ్, సో అది చాలా బాగా వైరల్ అయింది. ఆ, తలైవా తలైవికి ఆడియన్స్ థియేటర్ వరకు రావాలంటే అది చాలా ప్లస్ అయింది సాంగ్. మీ ఇద్దరి మధ్యలో అది పిండి విసిరేసి కొట్టుకుంటారు కదా, సో అప్పుడు ఏమైనా ఎలా అనిపించింది? ఆ, ఎంత టైం చేశారు?
బాబా బాబా భాస్కర్ చాలా చాలా సూపర్గా చేశారు. నేను యాక్చువల్లీ ఫిలిం చూసాను. చూసిన తర్వాత నాకు అదే ఒక టేక్ ఆఫ్, అంటే so well he has choreographed అని. ఆయన ఆయన ఎనర్జీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఏం చూడలేదు ఇంకా. యాక్చువల్గా నేను బాబా భాస్కర్ నేను డాన్స్ చేయాలంటే, అంటే ఒక మంచి కమర్షియల్గా నేను నేను డాన్స్ చేయాలంటే మాస్గా only he can make me do it. So I అంటే not on camera, behind camera me and he will dance. So మాకు ఆ ఎనర్జీ ఎప్పుడూ ఉంది. ఇడ్లీ కడాలో చూద్దాం.
Nithya ma'am.
Vijay Vijay
Nithya ma'am, so first of all trailer చాలా బాగుంది. అండ్ మీరు బయట కూడా మంచి ఫుడీ అనుకుంటా కదా?
Not really. It is just made up thing.
Okay, but trailer అయితే So ట్రైలర్లో అయితే మంచి ఫుడీలా కనిపిస్తున్నారు.
అవును.
సో ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్ని పరోటాలు తిన్నారు? ఎన్ని టైప్ ఆఫ్ పరోటాలు ట్రై చేశారు? ఏది బెస్ట్ అనిపించింది?
యాక్చువల్లీ నేను పరోటాలు అస్సలు తినను. నేను లైఫ్లో తినలేదు అస్సలు. నాకు నచ్చదు, నేను తిన్నాను. ఇక్కడికి వచ్చి ఆల్సో అది కొంచెం అన్హెల్తీ అని తెలుసు కాబట్టి నేను అది తిన్నాను. కానీ ఈ ఫిలింలో they made me eat it. నేను ఆ టైంలో ఫిలిం షూట్ చేసినప్పుడు నేను వెజిటేరియన్ని, కానీ ఫిష్ తినిపించారు నన్ను, ఫిష్ హెడ్ తినిపించారు. దాన్ని బాగా తినాలి నువ్వు, బాగా ఇలా ఆ, అన్నారు. సో అవన్నీ తిన్నాను. యాజ్ అన్ యాక్టర్ ఇవన్నీ <laughs> చేశాను. కానీ ఆ, హ- మధురైలో ఉన్నప్పుడు చాలా కొ- అప్- అప్పుడప్పుడు పరోటాలు తిన్నాను. ఓకే, మధురైలో ఉన్నాం కదా, ఇక్కడ ఇక్కడే కదా తినాలి అని. సో తిన్నాను నేను కొంచెం. But now again no.
Vijay.